నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. వేమన పద్యాలు వినబోయే ముందు ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి ఒక వార్తను యథాతథంగా మీకు చదివి వినిపిస్తాను. ముందు ఆ వార్త విందాం, తర్వాత పద్యాల్లోకి వెళ్ళిపోదాం. ఆ పద్యాలు ఈ వార్తకి సంబంధం ఏమిటో మనం తర్వాత తెలుసుకుందాం. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నతల్లే కర్కశంగా వ్యవహరించింది. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని ముగ్గురు పిల్లల ఆయువు తీసింది. మార్చి 27న సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలో ముగ్గురు చిన్నారులు అనుమానాస్పదంగా మృతి చెందిన సంగతి ఈ మిస్టరీని పోలీసులు ఛేదించారు. బుధవారం ఆమెను, ఆమె ప్రియుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సంగారెడ్డి ఎస్పీ పరితోష్ పంకజ్ బుధవారం విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాల ప్రకారం బీరంగూడలోని రాఘవేంద్రనగర్ కాలనీలో నివాసముంటున్న ఔరిచింతల చెన్నయ్యతో రజిత అలియాస్ లావణ్యకు 2013లో వివాహమైంది. ఆమె కంటే అతని వయసు 20 ఏళ్ళు ఎక్కువ. వీరికి ముగ్గురు పిల్లలు. చెన్నయ్య నీటి ట్యాంకర్ డ్రైవర్. 6 నెలల క్రితం గెట్ టుగెదర్ కార్యక్రమంలో ఆమెకు తన 10వ తరగతి క్లాస్మేట్ నల్గొండ జిల్లా గోడుకొండకు చెందిన శివకుమార్తో చనువు ఏర్పడింది. క్రమంగా అది వివాహేతర సంబంధంకు దారితీసింది. ఫోన్లో మాట్లాడడమే కాకుండా వీడియో కాల్స్ చేసుకునేవారు. ఆమెకు వివాహమైనప్పటి నుంచి భర్త అంటే ఇష్టం లేదు. తరచూ వారి మధ్య గొడవలు జరిగేవి. అవివాహితుడైన శివకుమార్ను తనను పెళ్లి చేసుకోవాలని రజిత కోరింది. పిల్లలను వదిలేసి వస్తే తనకు సమ్మతమేనని అతను బదులిచ్చాడు. ఈ నేపథ్యంలో పిల్లలను చంపేస్తానంటూ రజిత మార్చి 27వ తేదీ సాయంత్రం శివకుమార్కు సమాచారం ఇచ్చింది. అదే రోజు రాత్రి భర్త ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత ప్రియుడి సూచనలతో తొలుత పెద్ద కుమారుడు, తర్వాత కుమార్తె, చిన్న కుమారుడు వీరి గొంతు నులిమి టవల్ బిగించి ముక్కు మూసి శ్వాస ఆడకుండా చేసి హత్య చేసింది. భర్త పనులు ముగించుకుని రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చాడు. తాను పెరగన్నం తిన్నానని, కడుపు నొప్పి వస్తోందని అతనితో నమ్మబలికింది. కేకలు వేసింది. వెంటనే భర్త ఆమెను పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించాడు. ఆ తర్వాత ఇంటిలో ఉన్న పిల్లల వద్దకు వెళ్ళి గమనించాడు. ముగ్గురు పిల్లలు అప్పటికే మృతి చెంది ఉండడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు.
ఘటనా స్థలికి వెళ్లిన పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. ఫోన్ కాల్ డేటా ఆధారంగా రజిత, శివకుమార్లను 3 రోజుల క్రితం అదుపులోకి తీసుకొని విచారించారు. నేరం అంగీకరించడంతో నిందితులిద్దరినీ అరెస్టు చేశారు. ఇది ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం. అసహ్యం పుట్టించే ఈ వార్తా కథనంలో స్త్రీ కన్నా 20 ఏండ్లు పెద్దవాడైన భర్త, కర్కశ హృదయం కలిగిన భార్య, ఆవిడ మోజులో పడిన ప్రియుడు, చివరికి ప్రియుడు ప్రియురాలి పరిస్థితి ఏం జరిగింది, ఈ లక్షణాలన్నీ తెలిపే పద్యాలు వేమన గారి పద్యాల్లో ఉన్నాయి. వేమన గారు జీవితాలను ఎంత నిశితంగా పరిశీలించి ఈ పద్యాలు రాశారో నిజ జీవితంలో కొంతమంది మనుషులు ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు మనకు అర్థమవుతుంది. ఇక వేమన గారి పద్యాల్లోకి వెళ్ళిపోదాం. ఆ పద్యాలు ఈ సంఘటనకు ఎలా సరిపోతాయో చూద్దాం. ఆలు మొగని మాట కడ్డంబు వచ్చెనా ఆలుగాదది మరగాలు కాని ఎట్టియాలు విడచి ఎడవి నుండుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఆలు మగని మాట కడ్డంబు వచ్చెనా యాలుగాదది మరగాలు కాని ఎట్టియాలు విడచి ఎడవి నుండుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఆలు అంటే భార్య, మరగాలు అంటే మరణము అని. ఆలు మగని మాటకు అడ్డం వస్తే అది ఆలి కాదు, అంటే భార్య కాదు, మరగాలు అంటే మరణంతో సమానం. ఎప్పుడైతే భార్య మగనికి అడ్డం చెప్తుందో, మగణ్ణి వ్యతిరేకిస్తుందో అప్పుడు అది భార్య కాదు, మరణమే. అటువంటి భార్యని విడిచి అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకోవడం మేలు అంటాడు వేమన గారు. మగని మాటకి ఎప్పుడైతే ఆడది అడ్డం చెబుతుందో, మగణ్ణి తిరస్కరించి వ్యతిరేకిస్తుందో అలాంటి ఆలు భార్య కాదు, ఆవిడ మరణంతో సమానం. అటువంటి దాన్ని వదిలేసి అడవిలోకి వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేసుకోమంటాడు. తనకన్నా 20 ఏళ్ళు పెద్దవాడైనటువంటి భర్తను వ్యతిరేకించి, ఆయన్ని ద్వేషించి, అతనితో కలిగినటువంటి సంతానాన్ని కూడా తీవ్రంగా ద్వేషించి, ఎప్పుడో తనతో చదువుకున్న వాడి ప్రేమలో మోజులో పడిపోయింది. ఇలాంటి దాన్ని వదిలేసి అడవిలోకి పోయి తపస్సు చేసుకోవడమే మేలు కదా. పతికి మారు పలుకు పడతియే శునకంబు, మీరు సతికి గవయ మిగులు వగలు, పంది పంది కూడి పడదో కొరొంపిలో విశ్వదాభిరామ వినురవేమా.
పతికి మారు పలుకు పడతియే సునకంబు, మీరు సతికి గవయ మిగులు వగలు, పంది పంది కూడి పడదోకొరొంపిలో విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ పడతి అంటే స్త్రీ, మీరు అంటే అతిక్రమించడం, సతి అంటే భార్య, గవయ అంటే కోల్పోవడం, మిగులు వగలు అంటే అధిక దుఃఖము. పతి అంటే ఎవరిక్కడ? భర్త. పతికి మారు పలుకు పడతియే సునకంబు, భర్తకు మారు పలికి వ్యతిరేకించి మాట్లాడేటటువంటి భార్య కుక్కతో సమానం. మీరు సతిని గవయ మిగులు వగలు, అలాంటి భార్యతో సంసారం చేయడం అధికంగా దుఃఖము మనకు మిగులుస్తుంది. అలాంటి భార్యతో సంసారం చేస్తే వాడికి దుఃఖమే మిగులుతుంది, మిగులు వగలు, అధిక దుఃఖం మిగులుతుంది. వీరిద్దరి సంసారం ఎట్లా ఉంటుందంటే ఎప్పుడూ పోట్లాటలతో నిండి ఉంటుంది. ఈ సంసారం ఎలా ఉంటుందంటే పంది పంది కూడి పడదోకో రొంపిలో, రొంపి అంటే ఏంటి? బురదగుంట, మురికి కూపంలోనే పడతాయి కదా. భార్యాభర్తలిద్దరి వయసు వ్యత్యాసం వల్ల, భార్యకు భర్త నచ్చకపోవడం వల్ల, వారింట్లో గొడవల వల్ల, ఈవిడ వేరొకరితో వ్యామోహం వల్ల ఈ సంసారము చెడిపోయి పిల్లలు చనిపోయారు. ఆవిడ ప్రియుడి మోజులో పడి పిల్లల్ని సంహరించింది. ప్రియుడు ప్రియురాలు ఇద్దరు జైలుకు వెళ్ళారు. ఈ భర్తకు పడరాని శోకమే మిగిలింది. అంటే వీరందరూ కలిసి రొంపిలో పడ్డట్టే కదా. విడువ వలయునూరు విశ్రాంతిగాకున్న, విడువ వలయునూరు విశ్రాంతిగాకున్న, విడువ వలయునాలి విధము తెలసి, విడువ వలయునాలి విధము తెలసి, విడువ వలయు రాజు వితరణిగాకున్న విశ్వదాభిరామ వినురవేమా. విడువ వలయు నూరు విశ్రాంతిగాకున్న, ఊరును విడిచిపెట్టాలి అంటాడు. ఎందుకోసం? విశ్రాంతిగాకున్నా. విశ్రాంతిగాకున్నా అనే మాటకి ఇక్కడ అర్థం అసౌకర్యంగా ఉంటే, అసౌకర్యంగా ఉంటే ఆ ఊరిని ఎట్టి పరిస్థితిలో వదిలేయాలి, ఖచ్చితంగా విడిచిపెట్టాలి. విడువ వలయునాలి విధము తెలిసి, భార్య విధానము, భార్య తనను ఇష్టపడుతుందా లేదా, భార్యకు తానంటే తన సంసారం అంటే ఇష్టముందా లేదా, ఇష్టముంటే ఉంచుకోవాలి, లేదంటే వదిలేయాలి. అలాంటి భార్యను, ఇష్టం లేనటువంటి భార్యను వదిలేయాలి. విడువ వలయురాజు వితరణిగాకున్న, వితరణిగాకున్న అనే మాటకు అర్థం దానగుణం, వితరణ గుణం లేనటువంటి రాజును ఖచ్చితంగా వదిలేయాలి అంటాడు. ఇక్కడ ముగ్గురిని వదిలేయాలి అంటాడు. మూడు రకాల వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తుల్ని, ప్రాంతాల్ని వదిలేయాలి అంటాడు వేమన గారి పద్యంలో. ఎవరిని?
విశ్రాంతి లేనటువంటి, అంటే అసౌకర్యంగా ఉన్నటువంటి ఊరిని, భార్య మనకు అనుకూలంగా లేనటువంటి, మనను ఇష్టపడనటువంటి భార్యని, దానగుణం లేనటువంటి రాజుని, వీరిని తప్పకుండా విడిచిపెట్టాలి అంటాడు వేమన గారు ఈ పద్యంలో. ఈ కథనంలో భార్య తనను ఇష్టపడటం లేదు, వయసు వ్యత్యాసం ఉంది అనే విధానాన్ని గమనించి అతను ముందే భార్యను వదిలించుకుంటే ఇంత అకృత్యము జరగకపోయేది. ఆయన ముగ్గురు పిల్లలు బ్రతికేవారు. ఈ జైలు పాలు కావడం, అభాసు పాలు కావడం జరగకపోయేది. జానలనయట్టి చపలాయతాక్షుల, జానలనయట్టి చపలాయతాక్షుల వలపులరసి చూచి భ్రమయనేల, వలపులరసి చూచి భ్రమయనేల, బయలి రూపులరసి పరికింపగానేల, బయలి రూపులరసి పరికింపగానేల విశ్వదాభిరామ వినురవేమా. జానలు అంటే స్త్రీలు, చపలాయతాక్షులు అంటే చేప వంటి కన్నులున్నవారు, చేప కన్నులున్నటువంటి స్త్రీలు వలపులరసి చూచి భ్రమయనేల, వారి యొక్క వలపుల్ని, వయ్యారాల్ని, సింగారాన్ని చూసి భ్రమసిపోవడం ఎలా? భ్రమసిపోకండి. బయలి రూపులరసి పరికింపగానేల, బయటి ఆకారాన్ని, అంగసౌష్ఠవాన్ని, సౌందర్యాన్ని చూసి భ్రమసిపోకండి. స్త్రీలందరూ ఒకే రకంగా ఉండరు. అందంగా ఉన్నారు కదా అని వారు అణకువగా ఉంటారు, మంచివారు అనుకోవడం తప్పు. అలాంటి వారిని గుర్తించండి అని ఈ పద్యం ద్వారా మగజాతిని తట్టి లేపుతున్నాడు వేమన గారు. ఇప్పుడు ఇక్కడ 20 సంవత్సరాల వ్యత్యాసం ఉన్నటువంటి అమ్మాయిని అతను వివాహమాడడం అతని మొదటి తప్పు. ఆ అమ్మాయి రూపురేఖల్ని, అంగసౌష్ఠవాన్ని చూసి మోహించి అతను ఆమెను పెళ్లాడడం మొదటి తప్పు. తర్వాత ఆమె అతన్ని ఇష్టపడక వేరొకరితో వెళ్ళిపోవడానికి ప్రయత్నించడం మరొక తప్పు. ఇదంతా ఒక కర్కశమైనటువంటి చర్యకు దారితీయడం మరొక సంఘటన. వెర్రివానికైన వేషధారికైన, వెర్రివానికైన వేషధారికైన, రోగికైన పరమ యోగికైన, రోగికైన పరమ యోగికైన, స్త్రీల జూచినప్పుడే చిత్తంబురంజిల్లు, స్త్రీల జూచినప్పుడే చిత్తంబురంజిల్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ స్త్రీ కేంద్ర బిందువు. ఆవిడ వ్యామోహంలో పడ్డవారు ఇక్కడ ఇద్దరు. 20 సంవత్సరాల వ్యత్యాసం ఉన్న పెళ్లి చేసుకున్న అతను చిన్ననాటి మిత్రురాలు కదా అని ప్రేమించి ఆవిడ ఉచ్చులో పడిపోయి ఆవిడ్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించినటువంటి ఆ చిన్ననాటి మిత్రుడు ఇంకొకడు. ఇలా స్త్రీల మోజులో పడిపోతారు. ఎలాంటి వారు? వెర్రివానికైనా వేషధారికైనా.
పిచ్చోడికైనా, వేషధారికైనా, బాగున్నవాడికైనా, రోగికైనా, పరమయోగికైనా, రోగగ్రస్తుడికైనా, పరమయోగి పరమపురుషుడికైనా, వాడు ముక్కు మూసుకొని తపస్సు చేసేవాడికైనా, రోగికైనా, వెర్రివాడికి పిచ్చివాడికైనా, వేషధారికైనా స్త్రీల చూచినప్పుడే చిత్తంబు రంజిల్లు. స్త్రీలను చూడగానే వారి చిత్తము రంజిల్లుతుందంట, అంటే వికసిస్తుందట, విరాజిల్లుతుందంట. స్త్రీల వ్యామోహము అలాంటిది, స్త్రీ పైన మోజు అలాంటిది, వారి చిత్తాన్ని చెడగొడుతుంది. ఈ సంఘటనకు కారణం కూడా ఆ స్త్రీ వ్యామోహమే. వెర్రి మొద్దుకేల వేదశాస్త్రంబులు, వెర్రి మొద్దుకేల వేదశాస్త్రంబులు, ముద్దులాడికేల ముసలి మగడు, ముద్దులాడికేల ముసలి మొగడు, చద్ది మిగుల నింట సంసారమేలరా విశ్వదాభిరామ వినురవేమా. వెర్రి మొద్దుకేల వేదశాస్త్రంబులు. తెలివి తక్కువ దద్దమ్మలకు వేదశాస్త్రాలను బోధిస్తే వాడి వంట పట్టవు. దాన్ని అర్థం చేసుకోవడానికి వాడు నానా తంటాలు పడతాడు. అసలు వాడి బుర్రకే వేదం అనేది ఎక్కదు. కాబట్టి వెర్రి మొద్దులకు, చవటాయిలకు, దద్దమ్మలకు వేదశాస్త్రాలు పనికిరావు. ముద్దులాడికేల ముసలి మగుడు. యవ్వనంగా ఉంటారో, ముద్దులాడి అయి యవ్వన దశలో ఉంటారో వారికి ముసలి మగడు ఎలా, ముసలి మొగన్నిచ్చి పెళ్లి చేస్తే ఎట్లా? చద్ది మిగులనింట సంసారమేలరా అంటే భోజనం మిగిలినటువంటి ఇంటిలో సంసారం ఎలా చేస్తారు అంటే అది నిండైన సంసారంగా పరిగణింపబడుతుంది. ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు, భోజన సౌకర్యాలు అన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి. అలాంటి ఇల్లు ఉండడం ఎందుకు, అలాంటి సంసారం ఎందుకు అంటాడు వేమన గారు. వెర్రిమొద్దుకేల వేదశాస్త్రాలు, ముద్దులాడికేల ముసలిమొగుడు, చద్ది మిగిలినింట సంసారం ఎట్లా? ఈ మూడు భావనలను ఈ పద్యం ద్వారా ఎంతో అద్భుతంగా తెలియపరుస్తారు వేమన గారు. ముద్దులాడికేల ముసలి మగుడు అనేటటువంటి పాదము మనము ముందర చెప్పుకున్నటువంటి సంఘటనకు సరిగ్గా సరిపోయింది. ఆ 20 సంవత్సరాల వయసు వ్యత్యాసం వల్ల ఆవిడ భర్తను మనస్ఫూర్తిగా ప్రేమించలేకపోయింది. నాకు ముసలి మొగన్నిచ్చి కట్టబెట్టారు అనేటటువంటి ధోరణిలో ఆవిడ తన చిన్ననాటి స్నేహితుడు ఎదురు కాగానే వాడి మాయలో పడిపోయి వాడితో శారీరక సంబంధాన్ని పెట్టుకుని వాడితో పెళ్లికి సిద్ధపడి తన కన్న పిల్లలని సంహరించడానికి కూడా వెనకాడలేదు. స్త్రీలపైన వ్యామోహం వల్ల కలిగేటటువంటి అనర్థాలివి.
ఇలాంటి అసహ్యం పుట్టించేటటువంటి కథనాలు చదివినప్పుడు వేమన గారు రాసినటువంటి ఇలాంటి అద్భుతమైన పద్యాలు నాకు మనస్సులో మెదులుతాయి. ఆ విషయాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలనే ఉత్సాహంతో ఈ పద్యాలను, ఆ కథనాన్ని మీ ముందుంచాను. నేను వివరించినటువంటి ఈ వార్తా కథనానికి సరిగ్గా సరిపోలిన పద్యం ఏదో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా మీరు ఎలాంటి పద్యాలు వినాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ పద్యాలు మీకు ఎలా అనిపించాయి? నిజంగా నేను ముందుగా చెప్పినటువంటి కథనానికి ఈ పద్యాలు సరిపోయాయా లేదా అనే మాటల్ని, అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి పద్యాలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.